నవరాత్రులు పూజలు అందుకున్న గణేష్ చేతిలోని ఇరవై ఒక్క కేజీల లడ్డు పది రూపాయలకే. నవరాత్రులు గణేష్ ఉత్సవాల్లో పూజలు అందుకున్న ఇరవై ఒక్క కేజీల లడ్డు పది రూపాయలకే లభిస్తుంది. ఇదెక్కడ అనుకుంటున్నారా? నిజామాబాద్ జిల్లాలోని శ్రీ పార్వతీపుత్ర గణేష్ మండలి ఆధ్వర్యంలో పది రూపాయలు కట్టిన వారికి లక్కీ డ్రాలో ఇరవై ఒక్క కేజీల లడ్డు అందించడం జరుగుతుంది. సామాన్యులకు అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో పది రూపాయలకు లక్కీ డ్రా ద్వారా ఇరవై ఒక్క కేజీల గణపతి లడ్డూను గెలుపొందిన వారికి అందించడం జరుగుతుందని మండలి సభ్యులు తెలిపారు.
ఈసారి లడ్డు లక్కీ డ్రా పెట్టాము. పది రూపాయలకి ఇరవై ఒక కిలోల మహా లడ్డు లక్కీ డ్రా పెట్టాము. ఏదైతే లడ్డు వేలం పాటలో ధనవంతులకు మాత్రమే వస్తుంది కాబట్టి సామాన్య భక్తులకు ఈ యొక్క లడ్డు రావాలని చెప్పి మేము ఈ పది రూపాయల్లో లడ్డు లక్కీ డ్రా టోకెన్ లో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సామాన్య భక్తుడు కూడా పాల్గొని సంతృప్తి చెందుతాడు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ గల్లీలో శ్రీ పార్వతీపుత్ర గణేష్ మండలి ఆధ్వర్యంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని ధూల్పేట్ నుంచి ప్రతి ఏడు పెద్ద గణేష్ విగ్రహాలను తీసుకువచ్చి పూజించడం జరుగుతుంది. కమిటీ సభ్యులు ప్రతి సామాన్యుడికి లడ్డు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో పది రూపాయలు చెల్లించిన వారికి లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం కల్పించాలని నిర్ణయించుకున్నారు. ధనవంతులకే కాదు, దినసరి కూలీలు సైతం లడ్డూను పొందాలనే ఉద్దేశంతోనే పది రూపాయలకు లక్కీ డ్రా ద్వారా లడ్డు అందిస్తున్నామని కమిటీ సభ్యుడు సుదీప్ న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
ఈ పార్వతీపుత్ర గణేష్ మండలి పోచమ్మగల్లి వారి మా ఆర్టీడీ యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నవరాత్రులను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఇక్కడ సుమారుగా మేము అందరం మిత్రులం యాభై నుండి అరవై మంది ఉంటాము. ఇక్కడ హైదరాబాద్ నుండి ధూల్పేటలో ఏదైతే అతిపెద్ద వినాయకుడు ఉంటుందో ఆ వినాయకుడిని తీసుకురావడం జరుగుతుంది. ప్రతిసారి ఇక్కడ అందరు కలిసి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. అట్లనే ఈసారి లడ్డు లక్కీ డ్రా పెట్టాము. పది రూపాయలకి ఇరవై ఒక కిలోల మహా లడ్డు లక్కీ డ్రా పెట్టాము. ఏదైతే లడ్డు వేలం పాటలో ధనవంతులకు మాత్రమే వస్తుంది కాబట్టి సామాన్య భక్తులకు ఈ యొక్క లడ్డు రావాలని చెప్పి మేము ఈ పది రూపాయల్లో లడ్డు లక్కీ డ్రా టోకెన్ లో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సామాన్య భక్తుడు కూడా పాల్గొని సంతృప్తి చెందుతాడు. ఈసారి ప్రత్యేక ఆకర్షణగా ఐదు గ్రాములకి ఆ యాభై రూపాయలకి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ లక్కీ డ్రా పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులు ఇంకా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వినాయకులను దర్శించడానికి వస్తారని చెప్పి ఈ రెండు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.